అందరికీ వందనాలు. ఉదయకాల ప్రార్థనకి అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. వీలైతే ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తోత్రం. నాన్న మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు తండ్రి యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అద్వితీయుడు ఒక దేవుడు, అద్భుతకుడు ఒక తండ్రి, ఆశ్చర్యకరుడు దేవ, ఆలోచనకర్త ఒక తండ్రి అయా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవ, మీకే స్తోత్రం, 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 స్తోత్రం. నాన్న మారని దేవ, మార్పు లేని తండ్రి అయ్యా, ఆకాశమందు అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడైన వాడ, అద్వితీయుడు ఒక దేవానికి స్తోత్రం నాన్న. ఆది అంతమునై ఉన్న దేవా, మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నాలుగు జీవులు, 24 పెద్దలు ప్రభా, అలాగే సెరాపులు, కెరూబులు, దేవదూతల చేత నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని వేవేల స్తుతి గానాలతో నిత్యము కొనియాడబడుచున్న నా పరమ తండ్రి, మీకు స్తోత్రం నాన్న. నోటి మాట చేత సమస్త సృష్టిని సృష్టించిన సృష్టికర్త ఒక దేవా, మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అద్వితీయుడు ఒక దేవుడు, అద్భుతకుడు ఒక తండ్రి, ఆశ్చర్యకరుడు ఒక దేవా, మీకే వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు, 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 స్తోత్రములు నాన్న. కల్వరిశిలువలో సర్వమానవాళి కొరకై తండ్రి ప్రాణం పెట్టి తిరిగి లేచిన గొప్ప తండ్రి నజరేయుడు యేసయ్యా, మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. యేసు మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా పరిశుద్ధాత్మదేవ, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సదాకాలం మాలోను మాతోనూ ఉండి అయ్యా ఆదరిస్తూ ఆదరణకర్తగా, అయ్యా ఆలోచనకర్తగా మా పక్షాన ఉండి అయ్యా మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి, మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి, ఏ పాటి వారమో మమ్మల్ని ప్రేమించో, కరుణించో, కనికరించి దినదినము దినదినము మా జీవితాలకు ప్రభు ఒక వరాన్గా అనుగ్రహిస్తూ అయ్యా సజీవ లెక్కలో నిలవపెట్టినందుకు మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఆకాశమందున్న తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. నమ్మదగిన దేవుడు అయ్యా, సహాయం చేయవాడవు, నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. నీ అత్యంత ప్రేమ, దయ, కరుణ మా యెడల చూపిస్తూ తండ్రి మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నావు. అందుని బట్టి మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమిచ్చి మీ రుణం తీర్చగలం తండ్రి, ఏ పాటి వారమో అయ్యా. ఇదిగో నా తండ్రి, మరి మా యెడల నువ్వు చూపిస్తున్న నీ దీర్ఘశాంతమును బట్టి నీ మహాకృపను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా, ఇదిగో నా తండ్రి, మరి ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ పాదాల యొద్దకు వచ్చి ఉన్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించండి అయ్యా. ఇదిగో నా తండ్రి, అయ్యా మరి మొదటిగా నా దేవా ప్రపంచాన్ని బట్టి, ప్రపంచ మానవులను బట్టి ప్రభా నీ సన్నిధిలో విజ్ఞాపన చేయించు ఉన్నాము అయ్యా. సర్వమానవాళిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాము ప్రభా. ప్రపంచ పరిస్థితులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి రాకడ సమీపంగా ఉండగా నా తండ్రి, మొదటిగా రక్షణ లేని బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని రక్షణ దయచేయమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా, ఏ మానవుడు నశించుకోవడం నీ చిత్తము కాదు అంటున్నావు కనుక ఇదిగో విత్తబడుతున్న నీ సువార్త ప్రభా ప్రతి బిడ్డ అంగీకరించి నిజ దేవుడు నీవని గుర్తించినట్లు వారి హృదయాలను మీరు కరిగించమని అడుగుచున్నాము తండ్రి. వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాము. సర్వలోకాదికి అధిపతి అయినావు, సర్వోన్నతుడైన దేవుడు అయినావు నాన్న, సర్వలోక రక్షకుడు అయినావు తండ్రి. అయా, ఇదిగో నా తండ్రి, మరి ప్రయాసతో ఎంతోమంది ప్రభా నా తండ్రి సేవకులు నీ యొక్క సువార్తను సర్వలోకానికి అందిస్తూ ఉండగా తండ్రి, ఇంకను ఎక్కడైతే అందబడలేదో అక్కడి వరకు నీ సువార్తను నడిపించమని అడుగుచున్నామయ్యా. అయా, ఇదిగో మొదటిగా ప్రభా మరి నీ రాజ్యంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాము తండ్రి. అయా, ఇదిగో నా తండ్రి, మరి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను దేవా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. అయా, ఇదిగో నా తండ్రి, మరి అయా అనారోగ్య సమస్యలతో ఉన్నవారిని నువ్వు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను ప్రభా. ఇదిగో నా తండ్రి, ఏ బిడ్డ ఏ వ్యాధితో బాధపడుతుందో, ఏ బిడ్డ ఏ అనారోగ్యంతో బాధపడుతుందో మాకైతే తెలియదు, కానీ అయా ఇదిగో నా తండ్రి, ఇప్పుడే నజరేయుడైన యేసు నామములో ప్రభా ప్రతి అనారోగ్యాన్ని గద్దిస్తున్నాము తండ్రి. అయా, వారి బలహీనతల నుంచి వారికి సంపూర్ణ విడుదల దయచేయమని అడుగుచున్నాము యేసయ్యా. ఇదిగో నా తండ్రి, నిజముగా నా దేవా యెహోవా రఫాగా మా మధ్య నీవు ఉన్నావు నాన్న, నీ మాట నమ్మదగినది నా తండ్రి. అయ్యా, మా మధ్య అద్భుతాలు చేసే దేవుడు నాన్న కనుక నా తండ్రి, రోగశయ్య మీద ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నామయ్యా. అయా, చెప్పుకోలేని వ్యాధులతో బాధపడుతున్న వారికి సంపూర్ణ విడుదల దయచేయమని అడుగుచున్నాను దేవా. మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. క్యాన్సర్ వ్యాధి తండ్రి, అలాగే నా తండ్రి నా పెరాలసిస్, అలాగే నా తండ్రి ఇంకను ప్రభా హృదయ సంబంధమైన వ్యాధులు, ఉదర సంబంధమైన వ్యాధులు, మానసిక వ్యాధులు నానా ఒకటేమిటి తండ్రి, సర్వరోగాలు అయ్యా మరి భూమి మీద మానవుల మీద ఉన్నాయి నానా. వాటన్నిటినీ అయ్యా యేసు నామములో ప్రభా నా తండ్రి, బిడ్డలు ఏ బిడ్డకి ఏ వ్యాధి ఉన్నదో, ఏ బాధ ఉన్నదో అయ్యా మరి వాటన్నిటి నుంచి బిడ్డలను విడిపించమని అడుగుచున్నాము తండ్రి. మీకే స్తోత్రం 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 నానా.
మీరు పొందిన దెబ్బల ద్వారా ప్రభా నా తండ్రి, మీ గాయముల ద్వారా మా స్వస్థత కలుగుచున్నది అన్నావు. అవును ప్రభా, కనుక నీ మాట నమ్మి ఉన్నాము అయ్యా. మీ కార్యములు మా యెడల చూడాలనుకుంటున్నాం ప్రభా. ఇది రక్తస్రావం గల స్త్రీ నీ వస్త్రపు చెంగు ముట్టితేనే స్వస్థత కలిగింది నాన్న. అలా నీ మాట సెలవిస్తే చాలు తండ్రి, అయా సమస్తము నుంచి ప్రభా నా తండ్రి విడుదల కలుగుతుంది నాన్న. అయా నీ మాటలో అంత శక్తి ఉన్నది నాన్న. శక్తి కలిగిన నామము నీ నామము నా యేసయ్యా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆశ్చర్యకరుడైన దేవుడివి, అద్భుతకరుడైన దేవుడు నాన్న. మా నీ కార్యాలు చూడాలని ఆశపడుచున్నాము అయ్యా. ఇదిగో నా తండ్రి, నా దేవా, అయ్యా మరి నా తండ్రి నాన్న వివాహాలు కాని వారి కోసం ప్రార్థిస్తున్నానయ్యా. మంచి సహకారుల బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నానయ్యా. ఇదిగో నా తండ్రి నాన్న, సమయం గతించిపోతుందని కొంతమంది బిడ్డలు బాధపడుతున్నారయ్యా. సరైన సహకారులను బిడ్డలకు నువ్వు అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా మరి నిజముగా నా తండ్రి నరుడు ఒంటరిగా ఉండుట కాదని సాటి అయిన సహకారిని సమకూర్చిన వాడవు నా తండ్రి. అయ్యా మరి బిడ్డలకు సరైన సహకారాన్ని మీరు సమకూర్చమని అడుగుచున్నాము దేవా. ఇదిగో నీ కొరకే ఎదురు చూస్తున్న ప్రభా, నీ చిత్తము కొరకే ఎదురు చూసి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాము తండ్రి. అయ్యా సరైన సహకారులను ఇచ్చండి, వారి కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాము దేవా. మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు స్తోత్రములు నానా. అలాగే నా తండ్రి అయ్యా నా ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారిని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను నానా. మరి మంచి వారు చదివిన చదువుకు తగ్గ మంచి ఉద్యోగాన్ని బిడ్డలకు మీరు ప్రసాదించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మరి నిజముగా నా తండ్రి, మరి ఈ లోకంలో మేము జీవించాలంటే అయ్యా మరి మా ఉదర పోషణ కొరకైన ప్రభా పని మాకు ఎంత అవసరమై ఉన్నది కనుక అయ్యా మరి ఎంతోమంది బిడ్డలు నిరుద్యోగులుగా ఉన్నారు నాన్న. మరి వారికి తగ్గ ఉద్యోగాలను ప్రభా మీరు అయ్యా మరి నాన్న సమకూర్చమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మరి యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. అయ్యా నేటి స్థితిలో చాలా భయంకరంగా ఉన్నాయి నాన్న. అయ్యా మరి నాన్న పిల్లలు దారి తప్పిపోవచ్చున్నారు తండ్రి, వారి ఆలోచనలు దారి తప్పిపోవచ్చు నాన్న. అయ్యా మరి నాన్న స్వేచ్ఛ అంటూ స్వతంత్రం అంటూ అయ్యా ఇదిగో నన్ను ఈ లోకాన్ని ప్రభా నా తండ్రి ఆహ్వానిస్తూ అయ్యా మరి జీవితాలను పాడు చేసుకుని ఉన్నారు నాన్న. అట్టి వారితో మీరు మాట్లాడమని అడుగుచున్నాను. యవన కాలమందు నీ కాడి మోయుటకు కావాల్సిన మనసును బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాను అయ్యా. మరి నా తండ్రి అయ్యా యవన కాలపు దశ నానా అయ్యా అన్ని విధాలుగా నా తండ్రి అయ్యా మరి నాన్న ఎంతో భయంకరమైన స్థితి నాన్న. అయ్యా మరి ఆలోచన లేని బిడ్డలు ప్రభా జీవితాలను పాడు చేసుకుంటూ లోకాశల మధ్యలో ప్రభా వ్యసనాక్రాంతులే తండ్రి ప్రాణాలు కూడా కోల్పోతున్నారయ్యా. అటు వారిని నువ్వు జ్ఞాపకం చేసుకో దేవా. అయ్యా అయ్యా మరి ఏ బిడ్డ నశించిపోవటం నీ చిత్తము కాదు అంటున్నావు నాన్న. డ్రగ్ అడిక్ట్స్ అంటూ లోక సంబంధమైన కామ విలాపాలకు నా తండ్రి బిడ్డలు బలైపోతున్నారు నా తండ్రి. అయ్యా ఎన్నో ఆశలతో ప్రభా తల్లిదండ్రులు వారి మీద పెట్టుకొని ఉంటారు నాన్న. అయ్యా మరి వారి ఆశలన్నీ నిరాశలైపోతున్నాయి, దుఃఖక్రాంతులైపోతున్నాను నాన్న. నువ్వు వారిని జ్ఞాపకం చేసుకున్నానా, వారి హృదయాలను మీరు తాకమడుగుచున్నాను తండ్రి. అయ్యా ఇదిగో మరి నీ రాకడ సమీపంగా ఉండగా నా తండ్రి, అయ్యా మరి నాన్న పంట అయితే విస్తారముగా ఉన్నది కానీ కోసేవారు కొదువై ఉన్నారన్నావు నాయనా. అయ్యా మరి యవన బిడ్డలు లేవనెత్తమని అడుగుచున్నాను. ఎంతకాలమున యవన బిడ్డలు మీరు లేవనెత్తమని అడుగుచున్నాను. నీ కొరకే రోషం కలిగి జీవితాన్ని బిడ్డలు జీవించుటకు కావాల్సిన శక్తిని దయచేయమని అడుగుచున్నాను. ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అన్నా మరేమిచ్చి మీ రుణం తీర్చగలను? మీరు చూపించిన దీర్ఘశాంతము, ప్రేమ, దయ, అయా కరుణ నా తండ్రి, కృప, వాత్సల్యం ఎంతో గొప్పవి నాన్న. వాటిని అర్థం చేసుకునే జ్ఞానం మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా ఇదిగో నా తండ్రి, ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నానయ్యా. ఇదిగో నా తండ్రి, బిడ్డలు ఎంతగానో కష్టపడి చదివి ఉన్నారు సంవత్సరం అంతా నానా తండ్రి. మరి చదివిన చదువు వ్యర్థము కాకుండా ఉండునట్లు నీ కృప చూపించమని అడుగుచున్నానయ్యా. యేసయ్యా, మరి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఎంతైతే చదివి ఉన్నారో, ఏదైతే చదివి ఉన్నారో అయ్యా మరి ఆ చదువు తగ్గ జ్ఞానం బిడ్డలకు దయచేయండి. చదివింది ఏది కూడా మరి ఎగ్జామ్ హాల్కి వెళ్ళినప్పుడు టెన్షన్స్ లేకుండా అయ్యా జ్ఞాపకం వచ్చినట్లు ప్రభా మీ పరిశుద్ధాత్మతో బిడ్డలకు సహాయం చేయమని అడుగుచున్నాను. చదివింది చదివినట్టుగా ప్రభా బిడ్డలు రాయుటకు కావాల్సిన జ్ఞానమును దయచేయండి. మంచి ఉత్తీర్ణత శాతం బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా అలాగే కాంపిటీషన్స్ ఎగ్జామ్స్ కోసం కూడా బిడ్డలు ప్రిపరేషన్ అవుతూ ఉన్నారు అనేక మంది. అటు వారిని కూడా మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా మరి నా తండ్రి, అయ్యా ఇదిగో మరి నా ప్రభా మరి వాటిలో కూడా బిడ్డలు పాస్ అవుటకు సహాయం చేయండి. వారు ఆశించిన కలలను ప్రభా మీరు నెరవేర్చమని అడుగుచున్నాను. ఐఏఎస్, ఐపీఎస్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా నాన్న తండ్రి, యూపీఎస్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను. అయ్యా ఇతర ఇతర ఎగ్జామ్స్ కోసం ఏదైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్, రైల్వే ఎగ్జామ్స్ కానీ ఏదైనా ప్రభా బిడ్డలు ప్రిపరేషన్ అవుతున్నారో వాటన్నిటిని నువ్వు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఇదిగో నా తండ్రి, నా చిన్న బిడ్డల కోసం ప్రార్థిస్తున్నానయ్యా. ప్రతి చిన్న బిడ్డను నువ్వు జ్ఞాపకం చేసుకున్నానా. బాల్య ప్రభ మరణాలు కొన్ని అధికంగా ఉన్నాయి నా చిన్న బిడ్డలకు కూడా కొన్ని భయంకరమైన వ్యాధులు ప్రభా పట్టి పీడిస్తూ ఉన్నాయి నా తండ్రి. దాంట్లో ముఖ్యంగా ఉన్న హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న తండ్రి. అయా మానసిక రుగ్మతతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్న పుట్టుకతో అంధత్వము లేక నా తండ్రి అంగవైకల్యము లేకపోతే మానక పరిస్థితి అటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో అయ్యా. మరి ఏమి జరిగినా కూడా ప్రభా నీ నామ మహిమ కొరకే జరుగుతాయి అంటున్నావు కనుక అయ్యా ఇదిగో బిడ్డలు ఇలా కార్యములు చేసి మీరు మాత్రమే మహిమ పొందమని అడుగుచున్నాము నాన్న. మేమే పాటి వారం నాన్న, నిమిత్త మాత్రమై ఉన్నాము నాన్న. నీ చిత్తం ఏది ఏది జరుగుతుందో అది జరగవలసి ఉన్నది నా తండ్రి. యేసయ్యా ఇదిగో మేము పుట్టక ముందు మా యొక్క తలంపులు, మా యొక్క దినములు నీ గ్రంథములు లిఖింపులై ఉన్నాయి నా తండ్రి.
అయ్యా ఇదిగో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నానయ్యా. భారం కలిగిన జీవితాలు మాకు దయచేయమని అడుగుచున్నాను. రోషం కలిగిన జీవితాలు మాకు దయచేయమని అడుగుచున్నాను. యేసయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. ఇదిగో నా తండ్రి ప్రపంచాన్ని, ప్రపంచ నాయకులు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పరిపాలన దక్షత బిడ్డలకు జ్ఞానము దయచేయండి అయ్యా. మానవులు పరిపాలించుటకు కావాల్సిన జ్ఞానము దయచి నీతి న్యాయములు అనుసరించే రాజులను మంత్రులను మీరు నియమించమని అడుగుచున్నానయ్యా. దీనులను పేదలను అయా కనికరించే మనసు దయచేయమని అడుగుచున్నానయ్యా. వ్యర్థమైన సంక్షేమాలు కాదు కానీ ప్రజల యొక్క అవసరములు తగ్గట్టుగా అయా పరిపాలన చేయుటకు సహాయం చేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా ఇదిగో రాజులకు జ్ఞానం ఇచ్చువాడవు నీవే నా తండ్రి. కనుక పరిపాలకులను మీరు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాను ప్రభా. అయా మరి అలాగే నా భారతదేశాన్ని కూడా జ్ఞాపకం చేసుకో. భారతదేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రులు నరేంద్ర మోడీని, అలాగే రాష్ట్రాలను పరిపాలిస్తున్న ముఖ్యమంత్రులు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా మా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాము తండ్రి. అయా మరి అయా బిడ్డకి మంచి జ్ఞానమును ఉండి అయా కన్నా మంచి పరిపాలన చేయటకు సహాయం చేయమని అడుగుచున్నామయ్యా. ఇదిగో నా తండ్రి మన్నా అయ్యా మరి మా క్రైస్తవుల మంచి ప్రేమ కలిగిన తండ్రి అయ్యా మరి ప్రభా నిన్ను ఆరాధించుకోవటానికి ఎటువంటి ఆటంకము లేని పరిస్థితులు బిడ్డలు దయచేయమని అడుగుచున్నాను. అయ్యా నీ బిడ్డలు ఎలా ప్రేమ కలిగే మనసు ఆ బిడ్డలో నింపమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా నా తండ్రి మరి నిజముగా నా తండ్రి అయ్యా మరి మీ క్షేమము సుఖము కోసం రాజుల కొరకు యాజకుల కొరకు ప్రార్థన చేయమన్నావు నాన్న. నిజమైన తండ్రి మరి వారు మంచి ఆరోగ్యం కలిగి జీవించుటకు సహాయం చేయండి. వారికి మంచి జ్ఞానము అయా మంచి తెలివిని బిడ్డలకు ప్రభా పరిపాలన చేయటకు కావాల్సిన జ్ఞానము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా అలాగే కింద స్థాయి ఉద్యోగం నుంచి పెద్ద స్థాయి ఉద్యోగుల వరకు ప్రభుత్వ ఉద్యోగులు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. వారికి లంచం పుచ్చుకొనకుండా పేదలకు సహాయం చేసే మనసు బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నానయ్యా. అలాగే నా తండ్రి దేశాన్ని పరిపాలిస్తూ దేశ సరిహద్దుల్లో నా తండ్రి అయా కావలుగా ఉన్న సైనికులు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను ప్రభా. అయా మరి వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబాలను వదిలి దూరంగా దేశం కోసం నా తండ్రి అయా సంరక్షకులుగా ప్రభా నాన్న కాపలా కాస్తున్న బిడ్డలకు జ్ఞాపకం చేసుకోండి. వారికి నువ్వు రక్షణ దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయా నిజమైన దేవుడు నీవై ఉన్నావు నాన్న. అయా మరి అంతకాలంలో మేము ఉండగా నా తండ్రి అయా భయం భూమి మీద నాన్న అనేకమైన యుద్ధ సమాచారాలు, అక్కడక్కడ భూకంపాలు జరుగుతున్నాయి. ఇవన్నీ రాకడ సమీపించి ఉన్న గుర్తులే అన్నావు కనుక నాన్న మేము మెలకువగలిగి జీవించుటకు కావాల్సిన జ్ఞానం మీరు మాకు దయచేయమని అడుగుచున్నాను రాజా. మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆత్మదేవా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. అయ్యా అనేకులు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నానయ్యా. అయా సంఘాలను జ్ఞాపకం చేసుకోండి, సార్వత్రిక సంఘాలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి సంఘం ఎత్తబడినట్లు నీ కృప చూపించండి. అనేక డినామినేషన్లు ఉన్నాయి నాన్న. ఏ డినామినేషన్ ఎలా ఉన్నా నిన్ను ఆత్మతోను సత్యముతో ఆరాధించే ప్రతి బిడ్డని నీ సంఘంలో ప్రభా కట్టబడి ఉన్నానన్నావు ప్రభా. కనుక నాన్న ఇదిగో నా తండ్రి సార్వత్రిక సంఘాల ప్రభా అయా మరి అనేక మంది ఈ దినమున ప్రభా నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. అలాగే నా తండ్రి మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించమని అడుగుచున్నాము అయా. మీకు ముఖ్యంగా ప్రభా నా తండ్రి అయా ఇదిగో నా తండ్రి అయా మరి దాన్ని నడిపిస్తున్న అయా సంఘ కాపర్లను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. బిడ్డలకి దీర్ఘాయుష్యును ఆరోగ్యమును వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించమని అడుగుచున్నానయ్యా. ఎంతో ప్రయాసపడుచుంటారు నాన్న అయా సంఘ బిడ్డల కోసం నాన్న, అట్టి వారిని జ్ఞాపకం చేసుకో. సంఘ క్షేమాభివృద్ధి బిడ్డలకు దయచేసి సంఘాలను అభివృద్ధి పరచండి. అనేకమైన నూతన ఆత్మీయ సంఘాలకు నడిపించండి అయ్యా. అయ్యా అన్య జనులు అనేకులు ఇంకను వ్యర్థులై ఉన్నారు నాయన, అట్టి వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మరి నాన్న గొప్ప దేవుడు అయినావు నాన్న, మా పక్షాన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని అయా ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించమని అడుగుచున్నాను అయ్యా. మరి నాన్న విత్తబడుతున్న ప్రతి మాట మన తండ్రి అయ్యా మరి అన్ని జనుల హృదయాలు నాటబడినట్లు నీ కృప చూపించమని అడుగుచున్నాను. వారిని రక్షించమని అడుగుచున్నాను ప్రభా. నీ రక్షణ ఎంతో విలువైనది నా తండ్రి. అట్టి రక్షణ నిర్లక్ష్యం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకున్నానా, వారితో మాట్లాడమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. యెరూషలేము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. యెరూషలేము పట్టణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ బిడ్డలైన ఇశ్రాయేలుని యూదులను జ్ఞాపకం చేసుకోండి. యూదా గోత్రపు సింహమా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నానయ్యా. ఇదిగో నా తండ్రి అయ్యా నువ్వెన్నుకున్న జనాంగము నా తండ్రి అయ్యా నాన్న మరి ఆ ఇస్రాయేల్ దేశం మధ్య ప్రభా అలాగే గాజా దేశం మధ్య జరుగుతున్న ప్రభా యుద్ధాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ చిత్తం ఏమైనదో మాకు తెలియదు కానీ నాయన మీ చిత్తాన్ని ప్రభా నీ ప్రజలు ఎట్లా జరిగించమని అడుగుచున్నాను. మహిమగల దేవా మీరు మాత్రమే మహిమ పొందుకోమని అడుగుచున్నామయ్యా. మానవులను తండ్రి మాకు కంటికి కనిపించేదే నీతిగాను యథార్థంగా అనుకుంటాము, కానీ నీ నీతి ప్రభా మా నీతికి భిన్నముగా ఉంటుంది కనుక నీ నీతి యావత్తు భూమి మీద జరిగించమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఆత్మదేవా ఇదిగో మా మధ్య ఉండి అయ్యా మీ అద్భుత కార్యాలు మా ఎడల జరిగించమని అడుగుచున్నాము. మీ ఆశ్చర్య కార్యాలు మా ఎడల జరిగించమని అడుగుచున్నానయ్యా. కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. అత్త కోళ్ళ మధ్య సమాధానం దయచేయండి. భార్యాభర్తల మధ్య సమాధానము దయచేయమని అడుగుచున్నాను ప్రభా. కుటుంబ వ్యవస్థను ఆశీర్వదించండి, దీవించండి, బలపరచమని అడుగుచున్నాము తండ్రి. ఆత్మదేవా ఇదిగో నా తండ్రి సంఘక్షేమాభివృద్ధులు దయచేయమని అడుగుచున్నాను దేవా. యేసయ్యా అయ్యా ఏమిచ్చి మీ రుణం తీర్చగలను ప్రభా? ఏ పాటి వారం నాన్న, మట్టి వారం, వట్టి వారం నా తండ్రి, ఏ యోగ్యత లేని మమ్మల్ని ప్రేమించారయ్యా. అందుని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము.
నజరేయుడగు యేసు, మీకు వేలాదిగా కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ఇదిగో నశించిపోతున్న వారిని జ్ఞాపకము చేసుకున్నానా అయ్యా. అయ్యా మూర్ఖులను, అయా అవిధేయులను జ్ఞాపకం చేసుకో. లోబడే తత్వం బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నాను ప్రభా. అయ్యా యేసయ్యా, ఆకాశమందు ఉన్నావు నాన్న, భూమి మీద ఉన్నాము తండ్రి మేము. అయ్యా ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డ మీద నీ ఆత్మను కుమ్మరించమని అడుగుచున్నాను. అయ్యా సేవకులు జ్ఞాపకం చేసుకోండి నాన్న, సేవకులు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను. అయ్యా వ్యర్థమైన వాదనలతో కొంతమంది సేవకుల జీవితాలు సమయాన్ని వృధా చేస్తున్నారు. కానీ నిజమైన రక్షణ గురించి, నిజమైన సువార్తను ప్రభ ప్రకటించలేని స్థితిలో ఉన్నారు. అటు వారిని మీరు దర్శించమని అడుగుచున్నాను. అయ్యా తర్క వితర్కములు కొంతవరకే అవసరము, కానీ ప్రతిదాన్ని కూడా విభేదిస్తూ ముందుకు వెళ్ళటం ఎంతవరకు సమంజసము నాన్న. అయ్యా కనుక మీ పని ఆటంకపడిపోతుంది నాన్న. కనుక అటు వారికి మంచి జ్ఞానము దయచేయమని అడుగుచున్నాను. చేయవలసిన పని ఏదైతే ఉన్నదో దాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళటకు మనుషుల మారు మనసు జీవితాన్ని బిడ్డలకు నువ్వు దయచేయమని అడుగుచున్నాను. అయ్యా మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలయ్యా. నిజానికి మేమును అన్య జనాంగమై ఉండగా ఇదిగో నా తండ్రి మీ కృపతో మమ్మల్ని ఆకర్షించి రక్షించుకొని ఇదిగో అనేక జనముల కొరకు మీ సన్నిధిలో ప్రార్థించుటకు అయ్యా దీనుడినైన నాకు నువ్వు దయచేసిన కృపను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మొదటగా మానవులమైన మేమేకు అయ్యా ఉండటానికి, తినటానికి, కట్టుకోవటానికి సమృద్ధి ఇచ్చిన్నావు. అందరి బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ లేని వారు అనేకులు ఉన్నారు, వాటికి మీరు దయచేయమని అడుగుచున్నాను. సర్వప్రభ ప్రాణకోటికి జీవాధారమైన దేవుడు నానా, కనుక నీ వైపు మేము ఆశగా చూసినప్పుడు మా ఆశ తీర్చే దేవుడు అయినావు తండ్రి. అయ్యా ఆశగల ప్రాణాలు తృప్తిపరచమని అడుగుచున్నాము తండ్రి. అయ్యా ఇంకా అనేకమైన విషయాలు మీ సన్నిధిలో ప్రార్థించవలసి ఉండగా నా తండ్రి ఈ కొద్ది మనల్ని మీ సన్నిధికి చేర్చుకోమని, మీదైన విజ్ఞాపన మేము మర్చిన యెడల మమ్మల్ని కనికరించి వాటిని కూడా మీ దయలో జ్ఞాపకం చేసుకుని జరిగించమని అడుగుచు ఈ కొద్ది మనల్ని మీరు అంగీకరించినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ ప్రియకుమారుడు మా రక్షకుడునైనా నజరేయుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. ఇంతవరకు ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరికీ షలోం.